వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చేసింది నా కుటుంబాన్ని చీలిచింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యేలు వాళ్ళని రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగే వాళ్ళ గెలుపుకు పాటు పడ్డారు వాళ్ళను గెలిపించారు ఆ తర్వాత వైసీపీ పార్టీ పద్ధతుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం చేయమని అడిగితే మన ప్రజల బాబ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో యాత్ర రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అని కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని నిస్వార్థంగా మీకోసమే ఏ గెలితే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలి మూడో పెరిగాయి క్యాంపెయిన్ గెలిపించారు నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను What? Yeah.

జగనన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా స్పెషల్ స్టేటస్ కోసం నిజమైన ఉద్యమే చేసింది అంతగా బీజేపీ పార్టీకి బాధ వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని చీల్చింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ అన్న ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే అది చేతుల చేసుకున్నది దీనికి సాక్ష్యం దీనికి సాక్ష్యం నా తల్లి విజయ రాజశేఖర రెడ్డి గారి భార్య దీనికి సాక్ష్యం నా యాదవ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపు పాటు వాళ్ళని వాళ్ళను గెలిపించారు ఆ తర్వాత వైసీపీ పార్టీ ఈ ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం రాజశేఖర్ రెడ్డి ఆ తర్వాత సమైక్య యాత్ర సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాధ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర రాజశేఖర్ గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారిని అండగా నిలబడ్డారు ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసమే ఏదైతే మీ గెలిపి కోసం గురూరు తిరిగా క్యాంపెయిన్ చేసి గెలిపించ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను గెలిచాడు ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు గారు వాళ్ళు మంత్రి పదవిస్తే వాళ్ళ కేబినెట్ లో మంత్రులు కూడా అయ్యాడు స్పెషల్ స్టేటస్ కోసమే పొత్తు పెట్టుకుంటున్నాను బీజేపీతో చెప్పిన చంద్రబాబు గారు ఆ తర్వాత అసలు స్పెషల్ స్టేటస్ గురించి ఈయన మాట్లాడిన తర్వాత ఎవరైనా ఉద్యమాలు చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళని జైల్లో పెట్టాడు చంద్రబాబు ఆ సమయంలో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ప్రతి ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్ చేయడం దేవ చంద్రబాబు గారు ఎన్నో కూడా చేశారు ఆ రోజు జగన్